సంబంధించి పూర్తవుతున్నటువంటి దృశ్యం మనం చూస్తున్నాము. మరొక 2 నిమిషాలలోనే ఖైరతాబాద్ మహాగణపతి సాగర తీరానికి గంగమోడికి చేరనున్నాడు. మొత్తం వెల్డింగ్ వైర్లను కూడా మెల్లమెల్లగా తొలగిస్తున్నారు. వెల్డింగ్ వైర్లను ఫిట్ చేయడం ఒక ఎత్తు అయితే, నిమజ్జనం చేసే టైంలో తొలగించడం కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్రేన్ ఆపరేటర్లు ఎంతో జాగ్రత్తగా తీసుకొని నిమజ్జనానికి సంబంధించి మొత్తం కూడా పూర్తి చేస్తున్నటువంటి విజువల్స్ చూస్తున్నాం మనము. అక్కడ ప్రత్యేకంగా లోతుకు సంబంధించి కూడా ఒక రోప్ తోని నీళ్ళల్లో తాడును కూడా ప్రత్యేకంగా కట్టారు. ఆ స్థానంలోనే నిమజ్జనం చేసేలా కూడా ఏర్పాట్లు చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక అద్భుతమైనటువంటి మహాఘట్టంగా ఖైరతాబాద్ గణనాథుని యొక్క ఉత్సవాలు ఈ సంవత్సరం జరిగాయి. ఎవరు ఊహించని రీతిలో నవరాత్రులు ప్రారంభం అయినప్పటి నుంచి కూడా నిమజ్జనం వరకు కూడా అశేషమైనటువంటి భక్తజనుల మధ్య మహాగణపతి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అయితే జరిగాయి. ఆల్మోస్ట్ వినాయక సాగర్
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఒక్కొక్కటి కూడా నిమజ్జనం అయ్యేలా చేస్తున్నారు. కొద్ది నిమిషాలు, మరొక 2 నిమిషాల్లో పూర్తిగా ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జన ప్రక్రియ పూర్తి కానుంది. భక్తులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి వైర్లను కూడా ఎక్కడికక్కడ తొలగించేలా కూడా ఏర్పాటు చేశారు. మరో పక్క బోట్లలో కూడా నిరంతరం పర్యవేక్షణ జరుగుతుంది. భక్తులను ఆశీర్వదించుకుంటూ ఖైరతాబాద్ మహాగణపతి యొక్క ఆ నిమజ్జనం అయితే పూర్తయింది. ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఆనంద కోలాహలాల మధ్య బ్యాండ్ బాజంత్రీలు, మంగళ వాయిద్యాలు, ప్రత్యేకమైనటువంటి పూజలు, అనేక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఖైరతాబాద్ మహాగణపతి ఉత్సవాలు అయితే కన్నుల పండుగగా సాగాయి. ఆల్మోస్ట్ మహాగణపతికి సంబంధించి ఏర్పాటు చేసినటువంటి సప్త ముఖాలు కానీ సప్త నాగులు కానీ నిమజ్జనమైంది. ఇప్పుడు మహాగణపతి మెయిన్ ఏదైతే ఉందో అది నిమజ్జనం కూడా పూర్తి అయిపోతుంది. గంగమ్మోడికి గణనాథుడు అయితే చేరుకున్నాడు. ఎంతో అద్భుతమైన ఘట్టం.
బాయ్ బాయ్ గణేష, మళ్ళీ రా గణేష.
భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడ ఖైరతాబాద్ బడా గణపతి నిమజ్జనంలో పాల్గొనడం జరిగింది. మొత్తంగా అందరూ ఎదురు చూస్తున్నటువంటి.